Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని తుమ్మూరు గ్రామంలో జరిగిన రెవెన్యూ సదస్సు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో పాల్గొన్న రెవెన్యూ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు. అనంతరం వ్యవసాయ శాఖ మండల అధికారి జోగి రమేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన పంటల బీమాను రైతులు వినియోగించుకోవాలని, డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు పంటల బీమా పథకం అమలులో ఉంటుందని, రైతులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించడానికి ప్రభుత్వం ఈ పంటల బీమాను ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలియజేశారు.
మండలంలో రైతు సోదరులందరికీ వ్యవసాయ శాఖ తరపున నమస్కారం. ఆ ఇప్పుడు రబీ సీజన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా కలిసి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం కింద రైతులు పంటల బీమా పథకం వినియోగించుకున్నట్లయితే ఎకరాకి ఆరు వందల ముప్పై రూపాయల రూపాయల ప్రీమియం చెల్లించి నలభై రెండు వేల రూపాయల వరకు బీమా పొందేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ యొక్క పథకాన్ని ప్రతి రైతు సోదరులు కూడా ఆ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరడమైనది. దీంట్లో ప్రధానంగా ఈ పంటల బీమా ప్రీమియం చెల్లించిన రైతులకి ఏదైనా వర్షాలు కానివ్వండి, అకాల వర్షాలు కానివ్వండి, లేదా పంటలు ఎండిపోయినప్పుడు కానివ్వండి, లేదా తీవ్రమైన నష్టాలు ఏదైనా జరిగినప్పుడు దాంట్లో ఆ ప్రీమియం చెల్లించినటువంటి దానికి బీమా వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ బీమాని ఈ బీమా రావడానికి ప్రధానంగా మనకు పంటల క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్స్ అని ఉంటాయి. ఆ పంట కోత ప్రయోగాలను అనుసరించి వచ్చిన దిగుబడిని బేరీజు వేసుకొని దానికి మీకు చెల్లించడం జరుగుతుంది. అయితే ఇందులో మీరు ప్రీమియం చెల్లించడానికి రెండు రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చే లోపల క్రాప్ లోన్ తీసుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులకి వారి యొక్క బ్యాంకులో ఏ బ్యాంకులో అయితే క్రాప్ లోన్ తీసుకుంటారో మీ సర్టిఫికేట్ ద్వారా మీ యొక్క అనుమతితో మీకు ఆ ప్రీమియం చెల్లించేదానికి ఆస్కారం ఉంటది. ఒకవేళ క్రాప్ లోన్ తీసుకొని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు వచ్చే లోపల డైరెక్ట్ గా బ్యాంకు ద్వారా కానీ, లేదా కామన్ సర్వీస్ సెంటర్లు కానివ్వండి, లేదా మీ సేవా సెంటర్ల ద్వారా కానీ మీరు ఎకరాకు ఆరు వందల ముప్పై రూపాయలు చెల్లించినట్లయితే ఈ పంటల బీమా పథకంలోకి అర్హులయ్యేదానికి ఆస్కారం ఉంటది. దీనికి చివరి తేదీ డిసెంబర్ ముప్పై ఒకటి లోపల ఈ ప్రీమియం చెల్లించి పంటల బీమా పథకంలోకి భాగస్వాములు కావాలనేసి అందరినీ కూడా కోరడమైనది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.